అందరికీ నమస్తే అండి. చాలామంది మన క్లినిక్ ఒకసారి ఎలా ఉంటుందో చూపించు, సో అందుకని ఈరోజు ఈ వీడియో అనేది నేను చూపిస్తున్నాను. అండ్ ఇది క్లినిక్ ఎంట్రన్స్. ఇక్కడ వచ్చేసి మనకి కొన్ని పోస్టర్స్ లాంటివి ఉంటాయండి. అండ్ మనం ఏం ట్రీట్ చేస్తూ ఉంటాం అని కొన్ని పోస్టర్స్. అండ్ ఇది మనకి వెయిటింగ్, మనం ఎంట్రన్స్ అనమాట, లోపలికి వెళ్తూ ఉంటాం. ఇది వచ్చేసి వెయిటింగ్ ఏరియా అనమాట. మనకి ఎవరైనా పేషెంట్స్ కన్సల్టేషన్కి వచ్చిన వాళ్ళు ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు. అండ్ ఎంట్రన్స్లో ఇలా ఏంటంటే ఒక పక్కకి మొక్కలు ఉంటాయి. వీటిలో కొన్ని మనకి ఆర్టిఫిషియల్ అండ్ కొన్ని లైవ్లీ ప్లాంట్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి welcome board లాగా ఒకటి ఉంటుంది. మా పూజా మందిరం అండ్ నెమలి అండి. మా క్లినిక్ లోగో వచ్చేసి నెమలి అనమాట. సో ఎక్కువ సార్లు మీకు అన్నిటిపైన కూడా నెమలి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా ఒక ఫ్లవర్ స్టాండ్. అండ్ here మనకి ఇక్కడ టేబుల్ లాంటిది ఒకటి ఉంటుంది. అండ్ వాటర్ అది అవైలబుల్ ఉంటుందండి. అలాగే మనకి పిల్లలు వస్తూ ఉంటారు చాలా మంది. సో వారికి కొంచెం అట్రాక్టివ్గా ఉండేందుకు మనకి ఇక్కడ కొన్ని టాయ్స్, అలాగే ఇలా జస్ట్ ఫర్ అట్రాక్షన్ అనమాట పిల్లలకి. అండ్ ఇలా కూడా కొన్ని డెకరేటివ్ ఐటమ్స్ అనేవి ఉంటూ ఉంటాయి. అంటే వచ్చిన వారికి కొంచెం ప్లెజెంట్ గా ఉండాలనే ఉద్దేశంతో క్లినిక్ అనేది కొంచెం డెకరేటివ్ గా మేము ఎప్పుడు కూడా ఉంచుతాం. అండ్ ఇట్లా అండ్ ఇక్కడ కూడా ఒక ఫ్లవర్ స్టాండ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి వెయిట్ చెక్ చేసుకునేదండి. ఇది వచ్చేసి మనకి హైట్. అగైన్ ఇక్కడ మనకు ఒక flower bouquet and something flower stand లాగా ఉంటుంది. సో ఇది వెయిటింగ్ ఏరియా అండి. మా క్లినిక్ వచ్చేసి తణుకు ఎన్ఎస్సి బోస్ రోడ్ లో ఉంటుందండి. సిటీ టవర్స్ అనమాట దీని లొకేషన్. సో మార్నింగ్ నేను ఇక్కడ అవైలబుల్ ఉంటాను అనమాట. అండ్ ఇది వచ్చేసి కంప్లీట్ గా మనకి పేషెంట్స్ వెయిట్ చేసేదన్నమాట. సో ఇది వచ్చేసి నా రూమ్ అనమాట. సో ఇక్కడ నేను క్లయింట్స్ తోటి, పేషెంట్స్ తోటి మనం మాట్లాడుతూ ఉంటాం. సో అది చైర్ అనమాట. అక్కడే కూర్చొని నేను వీడియోస్ అవి చేస్తూ ఉంటా. ఇవి మనకి మెడిసిన్స్. అండ్ అక్కడ కూడా కబోర్డ్లో కూడా మనకి మెడిసిన్స్ ఉంటాయి. అండ్ ఇక్కడ ప్లాంట్స్, అండ్ అక్కడ కూడా ఒక ఫ్లవర్ స్టాండ్ అది ఉంటుంది. అండ్ మనకి హానిమన్ గారండి, ఫాదర్ ఆఫ్ హోమియోపతి. సో ఇది నాకు లాంగ్ బ్యాక్ దాదాపు ఒక టెన్ ఇయర్స్ పైన ఉందన్నమాట. సో నాకు ఇది ఒకరు గిఫ్ట్ చేశారనమాట. సో అది అప్పటి నుంచి అలాగే ఉంది. టైం ఎనిమిదిన్నర అవుతుంది. అండ్ ఇది నా టేబుల్ అండి. Table, my laptop, steth, torch, minimum things and book. Book ఎప్పుడు కూడా ఒక బుక్ ఉంటుందండి. ఎప్పుడు కూడా ఏదో ఒక బుక్ అనేది మనం చదువుతూ ఉంటాం అనమాట. సో ఖచ్చితంగా ఒక బుక్ అనేది ఎప్పుడు ఉంటుంది. And plant and medicines.
అండ్ ఇక్కడ కూడా కొన్ని టాయ్స్ ఉంటాయండి. ఇవి మనకి కొన్ని పేషెంట్స్ గిఫ్ట్ చేసినవి కూడా ఉంటాయి. ఇది ఏనుగు అండ్ పాలపిట్ట లాంటిది అండ్ టేబుల్ టేబుల్ అండ్ ఇది ఎగ్జామినేషన్ టేబుల్ అండి. ఇక్కడ మనకి ఇది అనలైజర్ అన్నమాట. సో ఎప్పుడైనా మనకి కొన్ని టెస్ట్లు పర్టికులర్గా మేము కౌన్సిలింగ్ సెషన్స్ అవి చేస్తూ ఉంటాం. సో అలాంటప్పుడు ఏంటంటే ఇవి మనకి ఎంతో హెల్ప్ అవుతుంది అనమాట. మనం అన్ని కూడా ల్యాబ్కి పంపించకుండా మనం దాదాపు ఒక సెవెంటీ ప్లస్ టెస్ట్లు అనేవి అనలైజర్ తోటి మనం రీడ్ చేయొచ్చు. సో అది కౌన్సిలింగ్ పర్పస్ కింద అలా పెట్టుకుంటాం అనమాట. అండ్ ఇదే అండి మా క్లినిక్ tour. And ఇది నా కంప్లీట్గా ఇది నా రూమ్. అండ్ ఇది వచ్చేసి మనకి పేషెంట్స్ వెయిటింగ్ ఏరియా. ఇది వచ్చేసి మనకి తణుకు లొకేషన్లో ఉంటుందండి. నేను మార్నింగ్ అవైలబిలిటీ ఇక్కడ తణుకులోనే ఉంటాను. అది కంప్లీట్గా ప్రాక్టో, జస్ట్ డయల్ అన్నిటిలోనూ కూడా మనం ఉంటాం అన్నమాట. Okay, thank you thank you for watching అండి.